ఒక ఇనిషియేషన్ తీసుకొని శాంతి చర్చలనే ప్రతిపాదన ప్రతిపాదనలు ఇచ్చిన మీ కమిటీకి ముఖ్యంగా జస్టిస్ చంద్రకుమార్ గారికి వరుగోపాల్ సార్కి జంపన్నకి మీ అందరికీ కూడా కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు ముందుగా అభినందన చర్చలు అంటేనే తిరుపతి సార్ మీరు మాట్లాడుతున్నారు కానీ మనం మావోయిస్ట్ పార్టీ కాదు పోలీసులు సార్ రెండూ కాదు మనం కనుక మనం మావోయిస్ట్ పార్టీ ఏమనుకుంటున్నారో చెప్పలేము అట్లాగే పోలీసులు ఏమనుకుంటున్నారు అనేది కూడా చెప్పలేము పోలీసులు అంటే కేంద్ర ప్రభుత్వం అయితే రెండింటికి సూచనలు ఉన్నాయి ఒకటేమో కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి కల్లా నిర్మూలిస్తామని బహిరంగంగానే చెప్తున్నాం ఆయన చెప్పిన తర్వాత కగార్ ఆపరేషన్లో తీవ్రత కూడా పెరిగింది అక్కడ మనం చాలా ఎన్కౌంటర్లని వింటున్నాం ఎన్కౌంటర్లలో మావోయిస్టులతో పాటుగా చాలామంది ఆదివాసీలు జరుగుతున్నారు అది కూడా వింటున్నాం తెలుస్తున్నారు రెండవ వైపు ఇరవై నాలుగో తారీఖు నాడు వీళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకున్న తర్వాత ఇరవై ఎనిమిది నాడు మావోయిస్టు పార్టీ తరఫున ఒక ప్రకటన వచ్చింది ఆ ప్రకటన కేంద్ర కమిటీ తరఫున వచ్చింది కనుక ఈసారి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ తరఫున చర్చల ప్రతిపాదన చేసినట్టుగా మనం అనుకోవచ్చు క్లారిటీ ఈ చర్చలు అనేటిది ఇంతకుముందు పీపుల్స్ వర్గా ఉన్నప్పుడు కానీ మన దగ్గర నక్సల్ బరీ వచ్చినప్పటి నుంచి రెండు మూడు సందర్భాల్లోనే వాతావరణం వచ్చింది ఒకటి నైంటీస్లో వెసులుబాటు అది యాక్చువల్గా చెన్నారెడ్డి హ్యాండ్లో రెండవది రెండు వేల నాలుగులో కాంక్రీట్గా అరవపాల్ సార్ ఉన్నాడు ఇక్కడ పీస్ ఇనిషియేటివ్ కమిటీస్ స్పందన వేదిక అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాతావరణం ఆంధ్రప్రదేశ్లో దిక్కు పీపుల్స్ వార్ మూమెంట్ ఉధృతంగా జరుగుతున్న కాలంలో మరోవైపు చాలా తీవ్రమైన నిర్బంధము కనీసం కదలలేని మెదైన స్థితి ఉన్న కాంగ్రెస్ సమయంలో అరవోపాల్ సార్ కన్నాభిరాణి సార్ ఇట్లాంటి వాళ్ళు శంకరం గారు వీళ్ళందరూ కూడా ఊరుకొని చాలా పెద్ద ప్రయత్నం తర్వాత రెండు వేల నాలుగుకి ప్రాతిపదిక అంతకుముందు తెలుగుదేశంలో కూడా ప్రయత్నాలు జరిగాయి ఆ ప్రయత్నాలు చర్చల స్థాయిలో ఆగిపోయినాయి ముందరికి పోయి రెండు వేల నాలుగు గురించి నేను ఒక చిన్న జ్ఞాపకం కూడా చెప్పి దీన్ని ఒక రెండు నిమిషాలే మాట్లాడుతున్నాను మేము అప్పుడు రామకృష్ణ ఇంటర్వ్యూకి పోయినాం జర్నలిస్ట్గా ఆర్కే ఉన్నారప్పుడు ఆర్కేతో పాటుగా గణేష్ వెంకటాచలం గారు ఇట్లా నలుగురు సుధాకర్ నలుగురితో మేము చర్చలకు మేము ఇంటర్వ్యూకి పోయినప్పుడు దాంట్లో చాలా చర్చలు వచ్చినాయి ఇప్పుడు తిరుమల సార్ అంటున్న చర్చలన్నీ కూడా అక్కడ వచ్చినాయి ఎందుకు చెప్తున్నారంటే అంటే మీరు చర్చలకు రావడానికి ఒక ప్రాతిపదిక అంటున్నారు వాళ్ళు గవర్నమెంటు సాయుధ పోరాట విరమణ ఒకటి ఆయుధాలు విడిచిపెట్టడం రెండు అందరూ వచ్చి సామూహికంగా లొంగిపోవడం ఈ మూడు మీరు ఏమైనా చేస్తారని అడిగారు ఈ మూడు చేయడానికి చర్చలు ఎందుకు అని వాళ్ళు అన్నారు ఈ మూడు చేయడానికి అయితే చర్చలు అవసరం లేదు ఇక మూడు చేస్తే అయిపోయింది కదా ఇంకా ఏముంది అని దాని తర్వాత ఇట్లా చర్చలు జరుగుతున్న క్రమంలో అప్పుడున్న షరతులు ప్రభుత్వం కొన్ని షరతులు పెట్టింది ఆయుధాలు వదిలిపెట్టడం ఇట్లాంటి విషయాలు ప్రభుత్వం తరఫున ఉంటే ఆయుధాలు ఉంటే చర్చ ఎట్లా చేస్తారు సాధ్యం కాదు రాజ్యాంగపరంగాని దిక్కు అన్నారు ఆ విషయాలన్నీ చర్చ జరుగుతున్న కాలంలో రెండు రోజులున్నాం మేము అక్కడ పెద్ద క్యాంపు రెండో రోజు ఆయన ఆర్కేని గుచ్చుగుచ్చి అడిగినాం బేషరతుగా మీరు చర్చలకు సిద్ధం బేషరద్ అంటే మీ ఏమనొద్దు మావిష్ తరఫున మీ కండిషన్స్ పెట్టకూడదు అంటే ఆయన భేషర్తుగా అన్నారు ఆనాడు పేపర్ని గుర్తుండే భేషరత్తుగా చర్చలకు సిద్ధమని మొదలైనది ఈ రాష్ట్ర కమిటీ బిబుల్సారి రాష్ట్ర కమిటీ అన్నది ఆర్కే గారు అన్నారు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు దానికి పోల్చి చూసుకున్నప్పుడు అప్పుడు ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉంది ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నా అంటే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ లాంటి ప్రాంతాలలో తెలుగు నాట అందాం ఇక్కడ ఇంకొక ప్రజాస్వామ్య వాతావరణం మిగిలే ఉన్నది ఎవరైనా కావచ్చు దాన్ని ఎట్లా జెండాను పట్టుకొని తీసుకుతున్నారో కానీ అందువల్లనే ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పరిణామాలు తీవ్రమైన నిర్బంధం ఈ నేపథ్యంలో ఇప్పుడు చర్చలకు ప్రతిపాదన వస్తుంది ఈ చర్చలకు ప్రతిపాదన రావడం ఎందుకు మేము బలహీనంగా ఉన్నాం కాబట్టి మేము విన్నోవర్ కావడానికి తర్వాత మేము పుంజుకున్నాక మళ్ళీ సాయుధ పోరాటం చేయడానికి నక్సలైట్లు అంటున్నారని అపోహపడే రెండవ వైపు ఇక అణచివేసినాం కాబట్టి ఈ కంగారులో ఈ అంతమైపోయింది ఇది థర్టీ పర్సెంట్ అయిపోతుందని ప్రభుత్వం అనుకున్నా కూడా ఇవి రెండు సత్యాలు ఎందుకంటే అణచివేద అనేది సత్యం కాదు ఇవాళ వచ్చిన పార్టీలు కావాలి ఇవాళ పాదుకున్న పార్టీలు కాదు వాళ్ళు ప్రజల్లో ఉండరా లేదా ఈ చర్చలు మనం చేయలేము ఎందుకంటే ప్రజల్లో లేకుండా ఉంటే ఇన్నాళ్ళు మావోయిస్ట్ పార్టీ ఉండేది కాదు అది నడిచేది కాదు కేవలం కార్యకర్తలు అయిపోయినా కూడా అది ఒక పెద్ద ప్రాంతంలో ఉండేదే కాదు అంటే మనం ఆబ్జెక్టివ్గా ఆలోచించినప్పుడు మనం మధ్యవర్తులుగా ఆలోచించినప్పుడు నిజానికి వాళ్ళ తరఫున కానీ వీళ్ళ తరఫున కానీ మాట్లాడే సందర్భం కాదు అనుకున్నప్పుడే చర్చలకు ప్రతిపాదన పెడుతున్నాం ఎవరైనా వాళ్ళ తరఫునైనా అభిప్రాయాలు ఉండేవి మనకి మనకు అభిప్రాయాలు లేకుండా ఉండవు తిరుమల సారికి మరీ ప్రత్యేకంగా చెప్పాల్సినప్పుడు ఎందుకంటే అభిప్రాయాలు లేకుండా ఎవరూ ఉండవు మనకు రాజకీయ అభిప్రాయాలు ఉంటాయి నిశ్చల నిశ్చితమైన అభిప్రాయాలు ఉంటాయి కానీ ఈ అభిప్రాయాలకు భిన్నంగా ఆదివాసీల మీద జరుగుతున్న అణచి మీద ఒక ప్రాంతం మొత్తం కూడా ఒక పోలీస్ క్యాంప్ లాగా చేసి మిలిటరీ లాగా చేసి జరుగుతున్న క్రమం తర్వాత భారతదేశంలోనే భారతీయ పౌరులను అనే మాట తప్పనిసరిగా ప్రజాస్వామ్య అందరూ రాల్సిందే అణచివేస్తున్న తీరు ప్రజలు చనిపోతున్నారుగా ఇట్లాంటి తీరు మీద మనం కంగారుపడుతున్నాం ఇట్లాంటి తీరు అవసరం లేదు ప్రభుత్వాలు ఇట్లాంటి తీరు చేయడం వల్ల అరచివేత ఏమో కానీ ఇట్లాంటి ఉద్యమాలు ఇంకా సజీవంగా నడుస్తుంటాయి అని కూడా నమ్ముతాము మనం ఎందుకంటే మధ్యవర్తులుగా పరిశీలిస్తున్నాం అట్లాగే మావోయిస్ట్ పార్టీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తుంది నిజమే ఒక దశ వచ్చింది తీవ్రమైన నిర్బంధం అమలవుతున్నది లేదంటే తీవ్రమైన పరిస్థితులు వచ్చింది ప్రజలు మధ్యలో మరణిస్తున్నారు ఇట్లాంటి సమయాలలో మీరు ఏం ఆలోచిస్తున్నారు ఈ అనే విషయాలు చర్చలకు ఒక ప్రాతిపదికత అంటే నష్టం జరుగుతున్నది కాబట్టి ఈ నష్టాన్ని పూడ్చడానికి భారతదేశంలో ప్రజాస్వామ్య హరణం ప్రజాస్వామ్యాన్ని కొంచెం నిలబెట్టుకోవడానికి ప్రయత్నంగా మన ప్రయత్నం ఉండాలని నేనైతే భావిస్తున్నాను ఆ ప్రయత్నంలో భాగంగానే ఇది కొనసాగిస్తాం ఎందుకంటే వాళ్ళు ఏదో బలహీనపడ్డారని మనం వాళ్ళకు వెనక్కి పోయి అనుకోవడం ఒక పొరపాటు అభిప్రాయం ఎందుకంటే మనం అంతకంత అంత శక్తి లేదు మావిస్టు బలహీన బలహీనపడ్డారు కాబట్టి వాళ్ళ దగ్గర పోయి కొంచెం వెసులుబాటు ఇస్తామనే శక్తి మనకు లేదు కాకపోతే ఒక డైలాగ్ ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న క్రమం ఇది మీరు చూస్తే నేపాల్లో మావోయిస్టులతో చర్చ జరిగింది నేపాల్ మూవ్మెంట్ ఇంతకంటే తీవ్రంగా జరిగింది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న క్రమంలోనే వాళ్ళు చర్చలకు పోయినారు కారణాలు అనేక రాజకీయ కారణాలే ఉంటాయి కొలంబియా రీసెంట్ కొలంబియాలో చాలా పెద్ద సైన్యాలు ఉండేవాళ్ళకి అర్బన్ గిరిలా సైన్యాలు ఉండేవాళ్ళకి పార్క్ లాంటివి వీటిలాంటివి వాటి అన్నిటితోటి చర్చలు జరిగినాయి ఈ క్రమం ఒకటి ఉన్నది కాబట్టి ఈ క్రమాన్ని అనుసరించే ఇట్లాంటి విప్లవాలు అణచివేతలు జరుగుతున్న క్రమంలో చర్చలు అనే ఒక ప్రాతిపదిక ఉన్నప్పుడు తప్పనిసరిగా ఒక చిన్న పరిష్కారం అన్నా వస్తుందని ప్రజాస్వామ్య వాతావరణం ఏర్పడుతుందనే ఒక క్రమంలో మనం ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నాం మనకి మావోయిస్టుల పట్ల ప్రేమ ఉండాల్సిన పని కానీ గవర్నమెంట్ పట్ల ప్రయోగం ఉండాల్సిన పని లేదు ఎందుకంటే ఒక మధ్యవర్తులుగా మనం దీన్ని ప్రపోజ్ చేస్తున్నాం ఒక మధ్యవర్తులుగానే దీన్ని చూద్దాం కనుక చర్చలు జరగాలి ఈ చర్చలు జరిగి ఏదైతే నిజంగా మీరు అట్లా అంటే ఒక దిక్కు తీసుకున్నట్టు కాదు కానీ సామాన్య ప్రజల అనే అనేదాన్ని మనం చూస్తలేదు మొన్నటికి మొన్న జరిగిన ఎన్కౌంటర్ రేణుక రేణుక ఎట్లా తయారవుతుంది సార్ సమాజంలో యాభై ఐదు ఏళ్ళకి లా చేసింది ఆమెకు అభిప్రాయాలు రాజకీయ విశ్వాసాలు ఉండవచ్చు కాల్ చేయలేము కదా ఇట్లాంటి ఒక మనిషి ఎట్లా తయారవుతుంది ఈ సమాజంలో ఆమె ఒక లా చేసి పోయిన మనిషి ఎన్కౌంటర్లు చనిపోయింది ఈ పరిణామాలు అనేవి అట్లాగే ఒక్కొక్కసారి ముప్పై మంది నలభై మంది ఎప్పుడన్నా భిన్నమా ఇట్లాంటి ఎన్కౌంటర్లు కాబట్టి ఆపడానికి తప్పనిసరిగా పౌర సమాజం కానీ బాధ్యత ఉన్న లేకుంటే ఒక డెమోక్రసీ పట్ల నమ్మకం ఉన్నవాళ్ళు రాజ్యాంగం మీద నమ్మకం ఉన్న వాళ్ళు ప్రయత్నం చేయాలి కాబట్టి మనం చేస్తున్నాం దీన్ని అట్లనే అర్థం చేస్తున్నాం తప్పనిసరిగా మావోయిస్టులు ఒక ప్రతిపాదన పంపినాం కాబట్టి మొట్టమొదటిసారి కేంద్ర కమిటీ తరఫున అంతకుముందు నిజానికి రాష్ట్ర కమిటీ జరిపింది కేంద్ర కమిటీ పూర్తిగా లేదు అంతకుముందు ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఇక్కడ చర్చలు జరిపింది కానీ మొట్టమొదటిసారి కేంద్ర కమిటీ తరఫున ప్రతిపాదన వచ్చింది కాబట్టి ఈ ప్రతిపాదనను ప్రభుత్వం సానుకూలంగా తీసుకొని చేయాల్సి ఉంటుంది అయితే ఒక ప్రతిపాదనలలో ఏం అంటే మీరు మౌలికమైన విశ్వాసాలను వదులుకొని వస్తే ఇది అది అంతే కదా దానికి చర్చలేదు మౌలికమైన విశ్వాసాలు ఏంటంటే వాళ్ళు నమ్ముతున్నారు ఒక సిద్ధాంతాన్ని వాళ్ళకి ఆ విశ్వాసాలు ఉన్నాయి దాన్ని మనం కాదలేము ఆ విశ్వాసాన్ని మనం స్వీకరిస్తలేం మనమే ఒప్పుకుంటలేం కానీ వాళ్ళ విశ్వాసానికి ఇట్లాంటి విశ్వాసాలు ఎట్లా అంటే కురదు కదా మనకి కాల్పుల విరమణాన్ని వాళ్ళు ప్రకటించాలి మీరు కూడా కాల్పుల విరమణ చేయండి లేకుంటే ఇంకొక పద్ధతి పాటించండి మీరు చెప్పండి పోనీ గవర్నమెంట్ ఇట్లాంటి విషయాలు గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ దశలో ఒక నిర్ణయం తీసుకొని చర్చలకు సానుకూలంగా మావోయిస్టులు ఎట్లాగైతే ప్రకటించినారో అట్లా ప్రకటించాలని కోరుకుంటూ సెలవు థ్యాంక్ యూ